శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. పడకగదిలో మరియు మంచం కింద కొన్ని రకాల వస్తువులను పెడితే ఆర్థికంగా నష్టపోవాల్సిందేనని వాస్తు పండితులు చెబుతున్నారు. ఇంతకీ మంచం కింద ఎలాంటి వస్తువులు ఉంచకూడదు? వీటివల్ల జరిగే నష్టాలు ఏంటి? ఇప్పుడు అవి ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మంచం కింద ఉండే ఖాళీ స్థలాన్ని ఎవరూ ఖాళీగా వదిలేయరనే విషయం తెలిసిందే. ఆ స్థలాన్ని ఎందుకలా వదిలేయడం అని ఏదో ఒక వస్తువును పెడుతుంటారు. అయితే ఖాళీగా ఉంది కదా అని ఏ వస్తువు పడితే అది పెడితే మంచిది కాదని వాస్తు పండితులు చెబుతున్నారు. వాస్తుశాస్త్రంలో ఇలాంటి చాలా విషయాలు ఉన్నాయి. వాస్తు ప్రకారం నడుచుకుంటే జీవితంలోని కష్టాలలో చిక్కుకునే ప్రమాదం నుంచి తప్పించుకునే అవకాశం ఉంటుంది. వాస్తు శాస్త్రంలోని నియమాలను పాటించడం వల్ల ఆర్థిక సంక్షోభాల నుంచి కూడా త్వరగా బయటపడవచ్చు. ఇంట్లో సుఖసంతోషాలు, శాంతి, ఐశ్వర్యం ఎప్పుడూ ఉండాలంటే ఏ వస్తువులు ఏ దిక్కున ఉంచాలి అనే విషయాలపై ప్రత్యేక శ్రద్ధ చూపాలి. ముఖ్యంగా మంచం కింద చీపురు ఉంచడం అశుభంగా భావిస్తారు. మంచం కింద చీపురు ఎప్పుడూ ఉంచకూడదు. చీపురు మనస్సు, మెదడుపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. దీంతో పాటు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది మాత్రమే కాకుండా దీనివల్ల ఇంట్లోని వారు అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. మంచం కింద ఉండే పెట్టెల్లో బంగారం, వెండి ఆభరణాలను మనలో చాలా మంది పెడుతుంటారు. కాని వాస్తు ప్రకారం ఇది ఏమాత్రం మంచిది కాదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఇలా చేస్తే ఇంట్లో ఆర్థిక సంక్షోభం తలెత్తే అవకాశం ఉంటుందని హెచ్చరిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మంచం కింద పెట్టకూడని వస్తువుల్లో డబ్బు కూడా ఒకటి. సెక్యూరిటీ కోసం చాలామంది మంచం కింద డబ్బును పెడుతుంటారు. అయితే ఇలా చేయడం వల్ల ఆర్థిక నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంటుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం మీ మంచం కింద తుప్పు పట్టిన ఇనుప వస్తువులు, ప్లాస్టిక్ వస్తువులను ఉంచకూడదు. దీనివల్ల ఇంట్లో వాస్తుదోషం ఏర్పడి ఆర్థిక సమస్యలు పెరిగే అవకాశం ఉంది. ఎప్పుడు కూడా మంచం కింద బూట్లను పెట్టకూడదు. ఇది దరిద్రం. బయట తిరిగి వచ్చి ఎక్కడెక్కడో ఏం తొక్కుతామో తెలీదు. వాటిని అలాగే ఇంట్లోకి తెచ్చిపెట్టుకుంటే దరిద్రం. ఇలా చేయడం వల్ల నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశించే అవకాశం ఉంది. మంచం కింద ఎలక్ట్రానిక్ వస్తువులను అస్సలు ఉంచకూడదు. దీనివల్ల మానసిక ఆరోగ్యం దెబ్బతినే అవకాశముంది. దీనితో పాటు నిద్రలేమి లాంటి అనేక రకాల సమస్యలు వస్తాయి. మంచం కింద కొందరు పాత పెట్టెలను పెడుతుంటారు. అయితే ఈ పెట్టెల్లో ఎట్టి పరిస్థితుల్లో దేవుని విగ్రహాలు లేదా దేవుడి ఫోటోలు ఉంచకూడదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. అలాగే చనిపోయిన పెద్దల ఫోటోలు కూడా మంచం కింద ఉండే పెట్టెల్లో పెట్టకూడదని సూచిస్తున్నారు. పొరపాటున పెడితే ఆర్థిక సమస్యలు వస్తాయని హెచ్చరిస్తున్నారు.
కొందరు వంట సామాగ్రిని ఉపయోగించడం లేదు కదా అని మంచం కింద పెడుతుంటారు. అయితే ఇలా చేయడం కూడా మంచిది కాదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల వైవాహిక జీవితాల్లో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశంతో పాటు ఆర్థిక పరిస్థితి దిగజారే అవకాశం ఉంటుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. మంచం కింద ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడని మరో వస్తువు ఆహారం. మంచం కింద ఆహారానికి సంబంధించిన వస్తువులను పెడితే మనసులో చెడు ఆలోచనలు కలుగుతాయి. అంతేకాకుండా మంచంపై పడుకునేవారి ఆలోచనలు కూడా తప్పుదారి పట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇకపై పొరపాటున కూడా మంచం కింద ఆహార వస్తువులను పెట్టకండి. బెడ్రూంలో మనకు నచ్చిన విధంగా వస్తువులు పెట్టే క్రమంలో మనకు తెలియకుండానే కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాం. ముఖ్యంగా వాస్తుశాస్త్రం ప్రకారం మనం తెలియకుండానే ఇంట్లో పెట్టే కొన్ని వస్తువులు సమస్యలు తెచ్చిపెడతాయట. ముఖ్యంగా బెడ్రూంలో కొన్ని వస్తువులను అస్సలు పెట్టకూడదట. వాటివల్ల దంపతుల మధ్య మనస్పర్ధలు రావడానికి కారణమవుతాయట. మరి ఎలాంటి వస్తువునులో ఉంచకూడదో మనం తెలుసుకుందాము. పడక గదిలో చాలా మందికి పుస్తకాలు పెట్టుకునే అలవాటు ఉంటుంది. రాత్రిపూట పుస్తకం చదవనిదే నాకు నిద్రపట్టదు అని కొందరు అంటూ ఉంటారు. ఈ క్రమంలో బెడ్రూంలోనే పుస్తకాల అర పెట్టుకుంటారు. కాని వాటిని అలా పెట్టకూడదట. పుస్తకాలను లైబ్రరీలాగా ఉంచవద్దు. దానివల్ల పుస్తక పఠనంకు అలవాటు పడిపోయి జీవిత భాగస్వామిని నిర్లక్ష్యం చేసే ప్రమాదముంది. దానివల్ల దంపతులు ఇద్దరూ సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక పిల్లలు ఉన్న ఇంట్లో బొమ్మలు ఉండటం సహజం. అయితే ఆ బొమ్మలను హాలు వరకే పరిమితం చెయ్యాలి. వాటిని తెచ్చి బెడ్రూంలో ఉంచకూడదు. అలా ఉంచడం వల్ల కూడా దంపతుల మధ్య సమస్యలు వచ్చే అవకాశముంది. పడక గదిలో బొమ్మలు ఉంచొద్దు. ఉంచితే ఇద్దరి మధ్య పవర్ అంటే నేను గొప్పంటే నేను గొప్ప అనే గొడవలు జరిగే ప్రమాదం ఎక్కువగా ఉంది. ఇక చాలామంది తమ బెడ్రూంలో కొత్త షూస్, చెప్పలు దాచుకుంటూ ఉంటారు. ఎక్కువగా ఉండటం వల్ల అలా బెడ్రూంలో పెడుతూ ఉంటారు. కాని నిజానికి అలా పడకగదిలో షూస్ ఉంచొద్దు. తామే ఈ సంసారాన్ని అతికష్టం మీద లాగుతున్నామని భాగస్వామి ఫీల్ అయ్యే ప్రమాదముంది. సంసారంలో సమస్యలు మొదలవుతాయి. అందుకే వాస్తుప్రకారం వీటిని బెడ్రూంలో పెట్టకపోవడం మంచిది. వీటితో పాటు బెడ్రూంలో మొబైల్ ఫోన్లు కూడా పెట్టకూడదట. ఈ రోజుల్లో ఫోన్లు మన జీవితంలో అంతర్భాగమైనందున మనం నిద్రపోతున్నప్పుడు కూడా దానిని మన నుండి దూరంగా ఉంచడం కష్టం. అయితే మనం నిద్రపోయేటప్పుడు దిండు కింద పెట్టుకోవడం లాంటివి చేయకూడదు. మొబైల్ టవర్తో మొబైల్ ఫోన్లు నిరంతరం టచ్లో ఉన్నందున ఇది చాలా విద్యుదయస్కాంత రేడియేషన్ను ఉత్పత్తి చేస్తుందనేది రహస్యం కాదు. ఫోన్ ఛార్జ్లో ఉన్నప్పుడు లేదా మీరు పేలవమైన నెట్వర్క్ ప్రాంతంలో ఉన్నప్పుడు పరిస్థితి మరింత దిగజారుతుంది. ఫోన్ చుట్టూ ఉన్న రేడియేషన్ మన మెదడును దెబ్బతీస్తుంది. ఫోన్లు, ట్యాబ్ల వంటి ఎలక్ట్రానిక్ల నుండి అటువంటి హానికరమైన ప్రభావాలను నివారించడానికి మీరు నిద్రిస్తున్నప్పుడు దాన్ని స్విచ్ ఆఫ్ చేయండి లేదా ఎయిర్ప్లేన్ మోడ్లో ఉంచండి. లేదంటే కనీసం ఏడు అడుగుల దూరంలో ఉంచడం మంచిది. చాలామంది వ్యక్తులు తమ మంచం వెనుక లేదా తమ పడకగదిలో ఎక్కడో ఒక పెద్ద పెయింటింగ్ని వేలాడదీయడానికి ఇష్టపడతారు.
పెయింటింగ్ ప్రకాశవంతంగా మరియు ఆనందంగా ఉంటే మీరు మంచి రాత్రి నిద్రను ఆస్వాదించడానికి ఇది ఖచ్చితంగా సహాయపడుతుంది. కానీ డార్క్ పెయింటింగ్ను వేలాడదీయడం, చీకటి భావోద్వేగాలను చూపడం మీ మానసిక స్థితిను తగ్గిస్తుంది. నిజానికి మీ మంచం వెనుక పెయింటింగ్ని వేలాడదీయకపోవడమే మంచిది. మీ ఇంట్లో ఫర్నీచర్ డిజైన్ ఎలా ఉందో చూసుకోండి. అంటే ఫర్నీచర్ చివర్లలో మరీ షార్ప్గా ఉంటే అది వాస్తుశాస్త్రం ప్రకారం మంచిది కాదు. దీనివల్ల దెబ్బలు తగలడం, బ్లీడింగ్ అవ్వడం వంటివి జరుగుతాయి. ఇంట్లో విరిగిపోయిన లేదా పగిలిపోయిన సామాన్లు ఉన్నా కూడా తీసేయండి. ఒకవేళ వాటిని తీసేయలేకపోతే ఎవరికైనా అమ్మేయడం వంటివి చేసినా మంచిదే. ఇలాంటి సామాన్లు ఇంట్లో ఉంటే మనశ్శాంతి ఉండదు. కుళాయిల నుంచి నీరు పోతోందేమో చూసుకోండి. ఇంట్లో నీళ్లు వృధా అయితే లక్ష్మీదేవి ఉండదు. ఆ ఇంటికి మంచిది కూడా కాదు. కాబట్టి బాత్రూంలలో, కిచెన్, వాష్ ఏరియాల్లో ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి. ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. వస్తువులను ఎక్కడ పడితే ఎలా పడితే అలా పెట్టుకోకూడదు. గొడుగులను ఇంట్లో పెట్టుకోవచ్చు. కాని ఇంట్లో ఉండే గొడుగులను మాత్రం ఎప్పుడూ మూసే ఉంచాలి, తెరవకూడదు. అలా తెరిస్తే వాస్తుశాస్త్రం ప్రకారం అశుభాలు కలుగుతాయట. ఉదయం నిద్రనుంచి లేవగానే బెడ్ను సర్దుకోవాలి. లేదంటే అరిష్టం వస్తుందట. వాస్తుశాస్త్రం ప్రకారం సరిగ్గా సర్దని బెడ్ని అన్ని అశుభాలనే కలిగిస్తుందట. బ్రహ్మజముడు, నాగజముడు కాక్టస్ జాతికి చెందిన మొక్కలను ఇండ్లలో పెంచుకోరాదు. ఇవి అశుభాలను కలిగిస్తాయని వాస్తు చెబుతోంది. కనుక ఈ మొక్కలను కూడా ఇంటి నుంచి తీసేయాలి. ఇంట్లో ముళ్ల మొక్కలను పెట్టుకోకండి. వాటికి ఉండే ముళ్ళు నెగిటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తాయి. ఇండ్లలో పగిలిన గడియారాలను ఉంచుకోకూడదని వాస్తుశాస్త్రం చెబుతోంది. వీటి వల్ల ఇంట్లో ఉండేవారు ప్రమాదాల బారిన పడడమో మరణించడమో జరుగుతుందట. కనుక పగిలిన గడియారాలు ఉంటే వెంటనే ఇంటి నుంచి తీసేసి బయట పారేయండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.